హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ క్యాప్సికమ్, ఆలుగడ్డ, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ వేసి కలపాలి. కలిపేసి కొద్దిగా పసుపు, అల్లం పేస్ట్ వేసి కలపాలండి. బాగా మగ్గాలి. కొద్దిగా ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకోండి. సాల్ట్ వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కారం వేసుకోవాలి. ధనియాల పొడి, నువ్వుల పొడి. ఇప్పుడు క్యాప్సికము, ఆలుగడ్డ వేసుకోవాలండి. అందులోకి వేసుకొని కలుపుకోవాలి మంచిగా. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన నీళ్ళు పోసుకోవాలి, మాడకుండా ఉంటుంది. కొద్దిగా వేడి ఒక టూ మినిట్స్ అయ్యాక ఆ నీళ్ళు కూడా అందులో పోసేసుకొని ఉడికించుకోవాలండి. టూ త్రీ టైమ్స్ మధ్యలో కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెడితే మంచిగా ఉడుకుతుంది. తర్వాత ఉడికాక టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని మంచిగా కలుపుకోవాలి. టమాటా కూడా ఉడుకుతుంది. ఇలా కూర దగ్గర పడ్డాక కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆలు క్యాప్సికమ్ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.